కాబట్టి టూ హండ్రెడ్ క్వశ్చన్స్ ఖచ్చితంగా చదవాలి, అటెంప్ట్ చేయాలి. చదవడం అంటే చదువుతూ పోవడం కాదు, ఆ క్వశ్చన్ చదివినప్పుడు దానికి ఆన్సర్ తెలిస్తే ఇమీడియట్లీ ఆన్సర్ టిక్ చేయండి. ఫెయిల్ అయ్యే అవకాశం, ఎందుకంటే ఆ ఫిఫ్టీలో అదృష్టవశాత్తు ఒక ట్వంటీ క్వశ్చన్స్ మీకు ఈజీగా చదివిన క్వశ్చన్లు ఉన్నాయి అనుకో, ఎంత బాధ అనిపిస్తుంది, ఎంత మార్కులు డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. ఈ డిస్టర్బ్ కావద్దంటే టైం మేనేజ్మెంట్ ఉండాలి. ఎగ్జామ్ హాల్లోకి ఎట్లా ముందు వెళ్తారో కొంచెం ఇన్విజిలేటర్ రిక్వెస్ట్ చేయండి, sir every half an hours ఒకసారి టైం చెప్పండి సార్ రిక్వెస్ట్ చేస్తే అతను చెప్తారు, అప్పుడు మనకి ఈజీ ఉంటుంది. అండ్ కంజక్షన్స్ కూడా ప్రతిదానికి కొంచెం యాడ్ చేస్తూ పోండి, ప్రతిదానికి ఫుల్ స్టాప్ పెట్టి లేకపోతే ప్రతిదానికి అండ్ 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 అని రాసుకుంటూ పోతే మీకు అసలు నాలెడ్జ్ లేదని అనుకుంటారు. కొన్ని ఎక్కడ స్టార్ట్ చేయడానికి నీకు ఒకప్పుడు ఫస్ట్ మ్యాథమెటిక్స్ ఇచ్చి తర్వాత ఇట్లా ఇచ్చేది, ఇప్పుడు అట్లా లేదు, అన్ని జంబ్లింగ్ లిస్ట్ కాబట్టి ఏం ఆలోచన లేదు, వన్ నుంచి టూ హండ్రెడ్ చదువుతూ పోల్సింది. ఫస్ట్ క్వశ్చన్ ఖచ్చితంగా ఈజీగా వచ్చింది రాసే ప్రయత్నం చేయండి, దాన్ని కొంచెం నీట్గా హ్యాండ్ రైటింగ్ రాసే ప్రయత్నం చేయండి. దానివల్ల ఎవరైతే మీ పేపర్ వాల్యుయేషన్ చేస్తారో వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది, మీరు ఏం రాస్తున్నారో ఒక ఐడియా వస్తుంది. అలా కాకుండా మీ హ్యాండ్ రైటింగ్ ఫస్ట్ క్వశ్చన్ లో ఇష్టం ఉన్నట్టు రాసేసి తొందర తొందర రాయాలని చూస్తే హ్యాండ్ రైటింగ్ మీద ఎఫెక్ట్ పడుతుంది, ఆ హ్యాండ్ రైటింగ్ తోటి మీ మార్క్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది. డిస్క్రిప్టివ్ లో ప్రతి క్వశ్చన్ అటెంప్ట్ చేసే ప్రయత్నం చేయండి. క్వశ్చన్ అటెంప్ట్ చేసే ప్రయత్నంలో మీ యొక్క లాంగ్వేజ్ మీద మీకు ఎంత గ్రిప్ ఉందనే చెక్ చేస్తారు. ఆ చేసే క్రమంలో ఫర్ ఎగ్జాంపుల్ కోవిడ్ గురించి రాయండి అని చెప్తే కోవిడ్ వల్ల లాభాలేంది నష్టాలేంది కూడా రాయాలి, ఫైనల్ గా మీ ఒపీనియన్ ఏంది రాయాలి, కన్క్లూజన్. ఇవి రాయకుండా ఒక విషయాన్ని పాజిటివ్ గానే రాసుకుంటూ పోయినా మీకు పరి విషయ పరిజ్ఞానం లేదనుకుంటారు, నెగిటివ్ రాసుకుంటూ పోయినా విషయ పరిజ్ఞానం లేదనుకుంటారు. ప్రతి దాంట్లో పాజిటివ్ నెగిటివ్ వెతికి లాస్ట్ కు నీ కన్క్లూజన్ చెప్తే మాత్రమే నీకు ఆ సబ్జెక్ట్ మీద అవగాహన ఉందనుకుంటారు. అయినా నో జనరల్ మన క్వశ్చన్స్ ఏముంటాయి, కొన్ని ఆన్సర్స్ హండ్రెడ్ పర్సెంట్ మనకు తెలుస్తాయి, కొన్ని ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉంటాయి, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉంటుంది, కొన్ని అసలు ఏం తెలియదు, అసలు ఐడియా కూడా ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ మీరు టిక్ చేసినావు, ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది. ఆ ఫిఫ్టీ ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఏనా డి అని ఉంది, ఏదో కన్ఫర్మ్ చేస్తాడు ఇక్కడ ఏఆర్ డి, మళ్ళీ వెనక్కి వచ్చే ఛాన్సే లేదు, టైం లేదు. సో ఫోర్త్ క్వశ్చన్ మీకు ఆన్సర్ అసలు ఏ ఐడియానే లేదు, ఆ క్వశ్చన్ మీరు చదవలేరు, ఆ క్వశ్చన్ మీద కొంచెం కూడా ఆప్షన్స్ లో కూడా ఆన్సర్స్ లో ఐడియా లేదు. అలాంటి టైంలో ఉన్న వాటిలో బెస్ట్ ఆప్షన్ ఏందని ఒకసారి చూస్ చేసుకోండి. నేను అయితే నేను ప్రిపేర్ అవుతున్నప్పుడు చేసిన ప్రయత్నాల్లో ఏంటంటే జనరల్ గా ఏ కానీ బి కానీ సి కానీ ఎక్కువ పెట్టే ప్రయత్నం చేసేది. సో మీ ఐడియాస్, మీ యొక్క ప్రాబబిలిటీస్, మీ యొక్క క్వాలిఫైయింగ్ నేచర్ కాబట్టి మీరు ఉన్న క్వశ్చన్ కరెక్ట్ గా ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే మీకు ఎన్నో కొన్ని మార్క్స్ పడతాయి. ఎట్టి బస్సులో ఒక్క క్వశ్చన్ కూడా మిస్ చేసుకోవద్దు. ఇక్కడ కూడా మిస్ చేసినప్పుడు ఏంటంటే ఏదో ఒకటి రాస్తే ఒక వన్ మార్క్ అన్న పడుతుంది, ఒక ఫైవ్ మార్క్స్. ఇంకోటి ఇంగ్లీష్కి వచ్చేసరికి చాలా మంది తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ వాళ్ళు టెన్షన్ పడతారు, ఇంగ్లీష్ అయ్యో ఎట్లా రాస్తామో ఎట్లా అని చెప్పేసి. టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మీరు జాగ్రత్తగా రాయండి. నేను ఇంటర్మీడియట్ ఇంగ్లీష్ మీడియం ఫెయిల్ అయిన చాలా సందర్భంలో వీడియోలో కూడా చెప్పాను, కానీ ఇక్కడ ఇంగ్లీష్ ఎగ్జామ్ మాకు కూడా ఉండేది, ఎగ్జామ్ రాసి క్వాలిఫై అయ్యాం. ఉన్నంతలో బెస్ట్ రాసే ప్రయత్నం చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు సింపుల్ ప్రజెంట్ సింపుల్ పాస్ట్ ఎక్కువ రాయండి. మనం వి త్రీ వి ఫోర్ రాయాల్సిన అవసరం లేదు. అంటే రాసే విషయంలో V one V two words వచ్చేటట్లు రాయండి. మీకు లెటర్ రైటింగ్ ఉండే అవకాశం ఉంటుంది. ఆ లెటర్ రైటింగ్ లో ఆ ఎక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలి, ఎక్కడ కామా పెట్టాలి, ఎవరిని ఎట్లా అడ్రస్ చేయాలి అని రాస్తే కూడా మీకు మార్క్స్ వస్తాయి. ఈ టైం మేనేజ్మెంట్ ఎట్లా డివైడ్ చేసుకుంటే వన్ టు హండ్రెడ్ క్వశ్చన్స్ ఉన్నాయి కదా, ఇది ఖచ్చితంగా మీరు నైంటీ మినిట్స్ లోపు కంప్లీట్ చేయండి.
Hi guys, welcome back to the channel Tillu Vlogs. And first of all congratulations on clearing your prelims exam as well as me events కూడా క్లియర్ చేసుకున్నారు. ఇప్పుడు మెయిన్స్ ఉంది కాబట్టి మెయిన్స్ కి చాలా కష్టపడి ఇన్ని రోజుల నుంచి చదివారు. బట్ ఆ త్రీ అవర్స్ లో మీరు ఎలా ప్రజెంట్ చేయాలి, అసలు ఎలా చేస్తే స్కోరింగ్ ఎక్కువ వస్తుంది, అవన్నిటి మీద డౌట్స్ అండ్ అదే విధంగా క్వశ్చన్ పేపర్ హార్డ్ వస్తే ఎలా అటెంప్ట్ చేయాలి, అదే విధంగా ఏ సబ్జెక్ట్ ఎక్కడ నుంచి స్టార్ట్ చేయాలి, అండ్ అదేవిధంగా బబ్లింగ్ విషయానికి వస్తే ఎట్లా చేయాలి, అండ్ అదేవిధంగా లాంగ్వేజెస్ ఎట్లా రాయాలి, అండ్ ఇంకా చాలా వాటి మీద సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ మీకు సార్ ఆల్రెడీ తెలిసే ఉంటారు, sub inspector Gaddam Mallesh sir. So sir కూడా ఫస్ట్ అటెంప్ట్ లోనే మనకి కానిస్టేబుల్ అండ్ ఎస్ఐ రెండు జాబులు సాధించారు కాబట్టి సార్ ఎక్స్పీరియన్స్ మీకు షేర్ చేస్తే రియల్లీ మీకు వాల్యూ యాడ్ అవుతుందని నేను అనుకుంటున్నా. And first of all thanks for giving this opportunity sir, me time ఇచ్చినందుకు.
ఇక్కడ టిప్ నెంబర్ వన్ ఏంటంటే మనము రీడ్ ఆల్ క్వశ్చన్స్ అంటే టూ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి కాబట్టి టూ హండ్రెడ్ క్వశ్చన్స్ ఖచ్చితంగా చదవాలి, అటెంప్ట్ చేయాలి. చదవడం అంటే చదువుతూ పోవడం కాదు, ఆ క్వశ్చన్ చదివినప్పుడు దానికి ఆన్సర్ తెలిస్తే ఇమీడియట్లీ ఆన్సర్ టిక్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫైవ్ క్వశ్చన్ నెంబర్ వన్ చదివారు, మీకు ఆన్సర్ తెలుసు పర్ఫెక్ట్ గా ఆన్సర్ బి అని తెలిసింది, నేను రౌండ్ అప్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళారు, నెక్స్ట్ క్వశ్చన్ ఆన్సర్ మీకు సి అని తెలిసింది, సి రౌండ్ అప్ చేస్తారు. థర్డ్ క్వశ్చన్కి వెళ్ళారు, మీకు ఆన్సర్ తెలియదు, ఆన్సర్ తెలియదు కదా మీరు వదిలేసి మళ్ళీ చదువుదామంటే మీకు ఆ టైం ఉండదు. ఎందుకంటే టూ హండ్రెడ్ క్వశ్చన్స్ మనం ఎయిటీన్ వన్ ఎయిటీ మినిట్స్ లో చేయాలి కాబట్టి మళ్ళీ టైం దొరకదు. కాబట్టి మీరు ఎస్ అయినా నో అయినా జనరల్ మన క్వశ్చన్స్ ఏముంటాయి, కొన్ని ఆన్సర్స్ హండ్రెడ్ పర్సెంట్ మనకు తెలుస్తాయి, కొన్ని ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉంటాయి, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉంటుంది, కొన్ని అసలు ఏం తెలియదు, అసలు ఐడియా కూడా ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ మీరు టిక్ చేసినావు, ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది. ఆ ఫిఫ్టీ ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఏనా డి అని ఉంది, ఏదో కన్ఫర్మ్ చేసుకోండి ఇక్కడ ఏఆర్ డి, మళ్ళీ వెనక్కి వచ్చే ఛాన్సే లేదు, టైం లేదు. సో మీరు ఏనా డి అని కన్ఫర్మ్ చేసుకుని ఏ అని టిక్ చేశారు. తర్వాత నెక్స్ట్ దానికి మీరు option number four, fourth question మీకు ఆన్సర్ అసలు ఏ ఐడియానే లేదు, ఆ క్వశ్చన్ మీరు చదవలేరు, ఆ క్వశ్చన్ మీద కొంచెం కూడా ఆప్షన్స్ లో కూడా ఆన్సర్స్ లో ఐడియా లేదు. అలాంటి టైంలో ఉన్న వాటిలో బెస్ట్ ఆప్షన్ ఏందని ఒకసారి చూస్ చేసుకోండి. నేను అయితే నేను ప్రిపేర్ అవుతున్నప్పుడు చేసిన ప్రయత్నాల్లో ఏంటంటే జనరల్ గా ఏ కానీ బి కానీ సి కానీ ఎక్కువ పెట్టే ప్రయత్నం చేసేది. సో మీ ఐడియాస్, మీ యొక్క ప్రాబబిలిటీస్, మీ యొక్క ఎట్లా ఉంటుందో ప్లాన్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏం తెలియకపోతే ఏదో ఒక ఆన్సర్ చేసేసేయండి. ఇలా ఆన్సర్ చేస్తూ పోతే ఫర్ మళ్ళీ నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్కి వెళ్ళారు, ఫిఫ్త్ మీకు కన్ఫర్మ్ గన్ షాట్ గా ఆన్సర్ బి అని తెలుసు, టిక్ చేస్తూ పోండి. టిక్ చేస్తూ పోతున్న క్రమంలో ఫర్ ఎగ్జాంపుల్ ఇది మనకు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉన్న క్వశ్చన్ ఇది ఉంది. ఆ ఫిఫ్టీ ఫిఫ్టీ ఉందని ఒక్కటి చిన్న మార్క్ టిక్ చేసుకోండి. చిన్న టిక్ చేసుకుంటే మళ్ళీ ఒకవేళ టైం మిగిలి ఆ బబుల్స్ ఫిల్ చేసేటప్పుడు ఏమైనా అవకాశం ఉంటే క్లియర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇలా టూ హండ్రెడ్ క్వశ్చన్ చేస్తే ఆన్సర్ చేయడానికి స్కోప్ ఉంటుంది. ఎక్కడ స్టార్ట్ చేయడానికి నీకు ఒకప్పుడు ఫస్ట్ మ్యాథమెటిక్స్ ఇచ్చి తర్వాత ఇట్లా ఇచ్చేది, ఇప్పుడు అట్లా లేదు, అన్ని జంబ్లింగ్ లిస్ట్ కాబట్టి ఏం ఆలోచన లేదు, వన్ నుంచి టూ హండ్రెడ్ చదువుతూ పోల్సింది, వచ్చిన క్వశ్చన్ ఆన్సర్ చేస్తూ టిక్ చేస్తూ పోతే అప్పుడు మనకు డిస్టర్బ్ కాకుండా ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత బబ్లింగ్ ఎలా చేయాలనే విషయంలో చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారు. ఏం చేస్తారంటే for example first question answer B అని తెలవగానే బి అని తెలియగానే ఇమీడియట్లీ ఈ ఈ మన ఓఎంఆర్ షీట్లోకి వెళ్ళేసి ఆ బిని బబుల్ చేద్దాం అనుకుంటారు. బబుల్ చేస్తుంటే ప్రతిసారి క్వశ్చన్ కి ఆన్సర్ ఇక్కడ బబుల్ చేస్తూ పోతుంటే మనకు టైం వేస్ట్ అవుతుంది. సో ఈ బబ్లింగ్ అనేది కంప్లీట్ లాస్ట్ కి ఒకసారి చేస్తే ఈజీగా ఉంటుంది. ఆ బబ్లింగ్ చేయడానికి కంప్లీట్ లాస్ట్ అంటే టూ హండ్రెడ్ క్వశ్చన్స్ అవుతూ పోతా అంటే లాస్ట్ టూ హండ్రెడ్ క్వశ్చన్ దాకా మీరు ఆన్సర్ చేస్తున్నారు, బబుల్ చేయకముందే బెల్ కొట్టేసింది అనుకో టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి దీనికోసం ఏం చేయాలంటే ఒక హండ్రెడ్ క్వశ్చన్స్ హండ్రెడ్ క్వశ్చన్స్ వాళ్ళకి వెళ్ళిన తర్వాత హండ్రెడ్ క్వశ్చన్స్ ఫిల్ చేస్తూ పోండి. తర్వాత నెక్స్ట్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అయినా ఫిఫ్టీ ఫిల్ చేయండి, తర్వాత లాస్ట్ ఫిల్ చేయండి. ఎందుకంటే ఒకవేళ కొంచెం మీకు టైం అడ్జస్ట్మెంట్ కాకుండా ఈజీ చేయడానికి ఉంటుంది. అంటే ఏంటంటే ఇట్లా ఒక నాలుగు నాలుగు క్వశ్చన్ ఇట్లా గుర్తు పెట్టుకొని, నాలుగు క్వశ్చన్లు ఇట్లా క్వశ్చన్ పెట్టుకొని ఇవి గుర్తు పెట్టుకోండి. బిసిఏసి, బిసిఏసి మైండ్ లో గట్టి అనుకొని బి సి ఏ సి. మళ్ళీ నెక్స్ట్ క్వశ్చన్స్ ఇక మళ్ళీ ఫోర్ పెట్టుకోవాలి, దీని ప్రకారం బి ఉంది కాబట్టి బి ఫిల్ చేస్తాం. ఇట్లా నాలుగు నాలుగు పట్టుకొని ఇట్లా నాలుగు పెట్టుకొని ఆ నాలుగు ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఓఎంఆర్ లో పెట్టుకొని ఫిల్ చేస్తే మిస్టేక్ అయ్యే అవకాశం తక్కువ ఉంటుంది. అలా కాకుండా ఒక్క ఒక్కవేళ జంబ్లింగ్ లో ఇది థర్డ్ దాన్ని పెట్టాల్సింది ఫోర్త్ పెట్టినామనుకో ప్రతి క్వశ్చన్ అట్లా మిస్టేక్ అయితే పోతుంటది. సో మీరు ఎంత చదివి ఇక్కడ ఆన్సర్ స్టిక్ చేసి ఈ దాదాపు రెండు మూడు సంవత్సరాల నుంచి కష్టపడ్డంతా ఓఎంఆర్ ఫిల్ చేయడం రాకపోతే ఫెయిల్ అవుతుంది. సో నాలుగు నాలుగు బిట్స్ ఇట్లా ఫింగర్ పెట్టుకొని ఈ నాలుగుకి ఆన్సర్ చేసుకోండి, మైండ్ లో అనుకుంటే ఫిల్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ నాలుగు గుర్తు పెట్టుకొని నాలుగుకి మళ్ళీ ఫింగర్ పెట్టుకొని ఇట్లా ఫింగర్ పెడుతూ చేస్తున్నప్పుడు మనం డిస్టర్బ్ అయ్యే ఛాన్స్ తక్కువ ఉంటుంది. ఎక్కువ పెట్టుకుంటే ఓన్లీ ఫోర్ పెట్టుకుంటే ఈజీగా అవుతుంది. ఇది ఒక ఇంపార్టెంట్. ఇంకోటి ఏంటంటే మనకు టైం మేనేజ్మెంట్ అనేది ఎగ్జామ్ హాల్లో ఎట్టి పరిస్థితుల్లో వాచెస్ అలో చేయరు. కాబట్టి ఏంటంటే ఎగ్జామ్ హాల్లోకి ఎట్లా ముందు వెళ్తారో కొంచెం ఇన్విజిలేటర్ రిక్వెస్ట్ చేయండి, sir every half an hours ఒకసారి టైం చెప్పండి సార్ రిక్వెస్ట్ చేస్తే అతను చెప్తారు. అప్పుడు మనకి ఈజీ ఉంటుంది. మనం టైం ఎగ్జామ్ సెంటర్లో ఉన్నప్పుడు మనకు టైం అనేది తెలీదు, తొందరగా గడిచిపోతుంది. ఇన్విజిలేటర్కి ఒకసారి చెప్పండి అని చెప్తే ఆయన రిమైండ్ చేసుకోవడానికి స్కోప్ ఉంటుంది. ఇంకో టైం మేనేజ్మెంట్, ఇక టైం వచ్చేసరికి మనకు వన్ ఎయిటీ మినిట్స్ ఉంటుంది, క్వశ్చన్స్ టూ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఈ టూ హండ్రెడ్ క్వశ్చన్స్ ను వన్ ఎయిటీ మినిట్స్ లో కంప్లీట్ చేయాలని అనుకుంటాము. కాకపోతే ఏంటంటే మనకు ఓఎంఆర్ షీట్ మన ఒకరికొకరికి ఇచ్చేయడానికి ఆ ఓఎంఆర్ షీట్ లో మన నెంబరు అండ్ మనం సిగ్నేచర్స్ ఇవన్నీ చేయడానికి కూడా కొంచెం టైం వేస్ట్ అవుతుంది. సో మనం ఎంత ఎంత కాకుండా ఒక ఫైవ్ మినిట్స్ వరకు దానికి వెళ్ళిపోతుంది, ఓఎంఆర్ ఫిల్ చేయడానికి దానికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఉండేది మనకు దీంట్లో మైనస్ ఫైవ్ మినిట్స్ అయింది, వన్ మినిట్ సెవెంటీ ఫైవ్ మినిట్సే మిగిలిపోయింది. One hour one hundred and seventy five minutes మాత్రం మిగిలింది. దాన్ని ఇది నీకు డివైడ్ చేసుకోవాలి. ఇవి కొందరు ఏం చేస్తారంటే ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళగానే మా ఫ్రెండ్ ఎవడన్నా ఉన్నాడా, మా ఊరు ఉన్నాడా, నా కోచింగ్ సెంటర్ ఉన్నా వెనక ముందు చూస్తూ ఇవి ఈ టైంలో స్పెండ్ ఎక్కువ టైం వేస్ట్ చేసుకుంటారు. వాడు ఈ ఫైవ్ మినిట్స్ కాస్త టెన్ మినిట్స్ చేసుకుంటాడు. మీరు ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళాక నీకు సంబంధం లేదు, పక్కన నీ క్లోజ్ ఫ్రెండ్ ఉన్నా నీకు సంబంధం లేదు, ఎవడు చెప్పడు, ఎవడు ఆన్సర్ చేయడు. నీ మైండ్ క్లియర్గా ఉండి వాడు ఏమైనా ఓఎంఆర్ షీట్లో నీ name, roll number, hall ticket number అన్ని పర్ఫెక్ట్ చేసేస్తే ఈ ఫైవ్ మినిట్స్ లో కంప్లీట్ చేయగలిగితే నీకు ఇక్కడ వన్ సెవెంటీ ఫైవ్ మినిట్స్ దొరుకుతుంది. దాని తర్వాత చాలా మంది ఏం చేస్తారంటే మధ్యలో మధ్యలో వాటర్ తాగడానికి బయటకు వెళ్తారు.
వాష్రూమ్కి వెళ్ళడానికి బయటకు వెళ్తారు. మీరు వాష్రూమ్కి వెళ్ళడానికి ఎంత అనుకున్నా ఒక త్రీ ఫోర్ మినిట్స్ వేస్ట్ అవుతుంది, four to five minutes waste అవుతుంది. ఇది కూడా ఈ టూ హండ్రెడ్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయడంలో మనకు ఇబ్బంది అవుతుంది. అలాంటప్పుడు మీరు వాష్రూమ్కి వెళ్ళకుండా ఎట్లా చేయాలంటే, ముందే ఎగ్జామ్ హాల్కి వెళ్ళడానికి ముందు ఒక హాఫ్ లీటర్ వాటర్ తాగండి, ఫుల్గా వాటర్ తాగేసి టాయిలెట్కి వెళ్ళేసి రండి. దానివల్ల ఎగ్జామ్ కంటే ముందే వెళ్తే మీకు ఇక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, మైండ్లో టెన్షన్ ఉండదు. కొందరు ఫుల్ నీళ్ళు తాగేసిపోతారు, టెన్షన్ ఉంటుంది, ఆ టెన్షన్ టాయిలెట్ వస్తుంది, టాయిలెట్ పోయేద్దామంటే టైం వేస్ట్ అవుతుంది. మనం అక్కడనే కూర్చుంటే మనకు మైండ్ మీద ఎఫెక్ట్ పడుతుంది, నర్వ్ సిస్టమ్ మీద ఎఫెక్ట్ పడి మనం కరెక్ట్ ఆన్సర్ చేయలేం. సో ఖచ్చితంగా ముందే వెళ్ళేసి రండి చూడండి. అండ్ ఇంకా మనకు ఒకే రోజు ఎస్ఐ విషయంలో రెండు ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి మధ్యలో కొంచెమే బ్రేక్ ఉంది. ఆ బ్రేక్ ఎట్లా ఏం చేద్దాం ఏం ఆలోచించుకోవద్దు, ముందే ప్రిపేర్ అయిపోవాలి, ఏదో తినేసి ఉండాలి. మళ్ళీ అక్కడ ఎక్కడికో పోతాం, మా ఫ్రెండ్ వాళ్ళ రూమ్కి వెళ్తా, హాస్టల్కి వెళ్తా అని టైం వేస్ట్ చేసుకోకుండా ఉంటే సెకండ్ ఎగ్జామ్ మీద మనకు బర్డెన్ పడకుండా ఉంటుంది. ఇంకోటి మనకు నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి ప్రతి క్వశ్చన్ ఆన్సర్ చేస్తేనే బెస్ట్. ప్రతి క్వశ్చన్ ఆన్సర్ చేస్తూ పోతే మాత్రమే సక్సెస్ కావడానికి స్కోప్ ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ ఒక ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉన్నాయి, అప్పటికి మీ టైం అయిపోయింది, లాస్ట్కి ఇంకా టెన్ మినిట్స్ ఉంది, మీకు టెన్ లాస్ట్ టెన్ మినిట్స్ అని ఇన్విజిలేటర్ చెప్పారు, మీకు ఇంకా ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉన్నాయి అనుకో, ఈ ఫిఫ్టీ క్వశ్చన్కి ఆన్సర్ చేయలేరు మీరు, ఖచ్చితంగా ఫెయిల్ అయ్యే అవకాశం. ఎందుకంటే ఆ ఫిఫ్టీలో అదృష్టవశాత్తు ఒక ట్వంటీ క్వశ్చన్స్ మీకు ఈజీగా చదివిన క్వశ్చన్లు ఉన్నాయి అనుకో, ఎంత బాధ అనిపిస్తుంది, ఎంత మార్కులు డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. ఈ డిస్టర్బ్ కావద్దంటే టైం మేనేజ్మెంట్ ఉండాలి. ఈ టైం మేనేజ్మెంట్ ఎట్లా డివైడ్ చేసుకుంటే వన్ టు హండ్రెడ్ క్వశ్చన్స్ ఉన్నాయి కదా, ఇది ఖచ్చితంగా మీరు నైంటీ మినిట్స్ లోపు కంప్లీట్ చేయండి. ఎందుకంటే స్టార్టింగ్ లో కొంచెము ఎక్కువ ఆలోచిస్తాం, కొన్ని కొన్ని క్వశ్చన్స్ దగ్గర ఎక్కువ స్పెండ్ చేస్తాం. నైంటీ మినిట్స్ లోపు మీరు ఆన్సర్ చేసుకొని లాస్ట్ ఒక టెన్ మినిట్స్ లో ఈ బబ్లింగ్ చేయగలిగారు అనుకో, అంటే మీకు హండ్రెడ్ మినిట్స్ లో మీరు హండ్రెడ్ క్వశ్చన్స్ కంప్లీట్ అయిపోయినాయి. నెక్స్ట్ మీకు హండ్రెడ్ క్వశ్చన్స్ ఉన్నాయి, ఇక్కడ టైం ఎంత ఉంది, ఎయిటీ మినిట్స్ ఉంది. ఎందుకంటే ఆల్రెడీ దీనికి ఈ టైం అంతా దీంట్లో నుంచి పోయింది కదా. నెక్స్ట్ వాటికి మళ్ళీ one nought one to one fifty questions, one nought one to one fifty questions ను ఈ యాభై క్వశ్చన్లు మీరు నలభై ఐదు నిమిషాల్లో కంప్లీట్ చేసే ప్రయత్నం చేయండి. ప్లస్ ఫైవ్ మినిట్స్ లో బబ్లింగ్ చేయడానికి పోతుంది. లాస్ట్కి వన్ ఫిఫ్టీ వన్ నుండి టూ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉన్నాయి కదా, ఇవి స్పీడ్ చేయండి. ఎందుకంటే ఎట్లా టైం మనకు మిస్ అయిపోతుంది. ఆల్రెడీ మీకు వన్ ఫిఫ్టీ మినిట్స్ అయిపోయింది, మీకు ఉన్నది కేవలం థర్టీ మినిట్సే. థర్టీ మినిట్స్ లో టూ హండ్రెడ్ ఫిఫ్టీ క్వశ్చన్ చేయాలి కాబట్టి స్పీడ్ అయితే అవుతూ పోండి, ఫట్ ఫట్ ఆన్సర్ చేయండి. ఆలోచన కోసం టైం వేస్ట్ చేయొద్దు. కరెక్ట్ ఆన్సర్ చేసి టిక్ చేయండి, లేదంటే ఫిఫ్టీ ఫిఫ్టీ టిక్ చేయండి. ఏం తెలియకుండా ఈ టైంలో ఫిక్స్ చే ఫిట్ చే టిక్ చేస్తూ పోండి, ఎందుకంటే మళ్ళీ వెనక్కి పోవడానికి స్కోప్ ఉండదు. కాబట్టి ఇట్లా మనము ఈ మూడు పాయింట్స్ గా డివైడ్ చేసుకుంటే మనం ఈజీగా టైం మేనేజ్మెంట్ చేయడానికి స్కోప్ ఉంటుంది. అండ్ దీంతో పాటు ఇంకొకటి ఏంటంటే తెలుగు ఇంగ్లీష్ ఉంది. తెలుగు ఇంగ్లీష్కి ఇంత ఇంత టైం మేనేజ్మెంట్ అవసరం లేదు. వచ్చేసరికి నెక్స్ట్ ఏముంటుందంటే తెలుగు ఉంటుంది, ఇంకోటి ఇంగ్లీష్ లాంగ్వేజ్ పేపర్లు ఉంటుంది. అవి మధ్యాహ్నం ఉన్నాయి. వాటిని ఎట్లా ప్లాన్ చేసుకోవాలంటే ఫస్ట్ క్వశ్చన్ ఖచ్చితంగా ఈజీగా వచ్చింది రాసే ప్రయత్నం చేయండి. దాన్ని కొంచెం నీట్గా హ్యాండ్ రైటింగ్ రాసే ప్రయత్నం చేయండి. దానివల్ల ఎవరైతే మీ పేపర్ వాల్యుయేషన్ చేస్తారో వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది, మీరు ఏం రాస్తున్నారో ఒక ఐడియా వస్తుంది. అలా కాకుండా మీ హ్యాండ్ రైటింగ్ ఫస్ట్ క్వశ్చన్లో ఇష్టం ఉన్నట్టు రాసేసి తొందర తొందర రాయాలని చూస్తే హ్యాండ్ రైటింగ్ మీద ఎఫెక్ట్ పడుతుంది. ఆ హ్యాండ్ రైటింగ్ తోటి మీ మార్క్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది. ఇక్కడ మిమ్మల్ని స్కోరింగ్ లేదు కాబట్టి కేవలం క్వాలిఫైయింగ్ నేచరే. క్వాలిఫైయింగ్ నేచర్ కాబట్టి మీరు ఉన్న క్వశ్చన్ కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే మీకు ఎన్నో కొన్ని మార్క్స్ పడతాయి. ఎట్టి బస్సులో ఒక్క క్వశ్చన్ కూడా మిస్ చేసుకోవద్దు. ఇక్కడ కూడా మిస్ చేసినప్పుడు ఏంటంటే ఏదో ఒకటి రాస్తే ఒక వన్ మార్క్ అన్నా పడుతుంది. ఒక ఫైవ్ మార్క్స్ క్వశ్చన్ కి వన్ టూ మార్క్స్ పడ్డా కూడా మీకు ఓవరాల్ గా ఫార్టీ పర్సెంట్ అయితే మీరు క్వాలిఫై అవుతారు. ఇంకోటి దీంట్లో నెగిటివ్ మార్కింగ్ ఉంది. తెలుగు ఇంగ్లీష్ లో నెగిటివ్ మార్కింగ్ చాలా మందికి తెలియదు, అంటే తెలియచ్చు, మర్చిపోయే అవకాశం ఉంది. అక్కడ ఆబ్జెక్టివ్ ట్వంటీ ఫైవ్ ఉన్నాయి కదా, ఈ ట్వంటీ ఫైవ్ కి నెగిటివ్ మార్కింగ్ ఉంది. ఈ ట్వంటీ ఫైవ్ కి నెగిటివ్ మార్కింగ్ ఎంత? వన్ బై ఫోర్త్. అంటే మీరు ఒక నాలుగు క్వశ్చన్ తప్పు చేస్తే ఒక ఒక మార్క్ ఎగిరిపోతుంది ఇక్కడ. సో నెగిటివ్ మార్కింగ్ ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్త చేయండి. ఈ నెగిటివ్ లోనే మనకు ఓవరాల్ ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది కాబట్టి ఎగ్జాక్ట్ తెలిసిన ఆన్సర్ పెట్టండి, ఫిఫ్టీ ఫిఫ్టీ ఉండే మాత్రం పెట్టండి. ఏం తెలియదు వదిలేసేయండి. ఓన్లీ ఆబ్జెక్టివ్ లో. డిస్క్రిప్టివ్ లో ప్రతి క్వశ్చన్ అటెంప్ట్ చేసే ప్రయత్నం చేయండి. క్వశ్చన్ అటెంప్ట్ చేసే ప్రయత్నంలో మీ యొక్క లాంగ్వేజ్ మీద మీకు ఎంత గ్రిప్ ఉందనే చెక్ చేస్తారు. ఆ చేసే క్రమంలో ఫర్ ఎగ్జాంపుల్ కోవిడ్ గురించి రాయండి అని చెప్తే కోవిడ్ వల్ల లాభాలేంది నష్టాలేంది కూడా రాయాలి. ఫైనల్ గా మీ ఒపీనియన్ ఏంది రాయాలి, కన్క్లూజన్. ఇవి రాయకుండా ఒక విషయాన్ని పాజిటివ్ గానే రాసుకుంటూ పోయినా మీకు పరి విషయ పరిజ్ఞానం లేదనుకుంటారు, నెగిటివ్ రాసుకుంటూ పోయినా విషయ పరిజ్ఞానం లేదనుకుంటారు. ప్రతి దాంట్లో పాజిటివ్ నెగిటివ్ వెతికి లాస్ట్ కు నీ కన్క్లూజన్ చెప్తే మాత్రమే నీకు ఆ సబ్జెక్ట్ మీద అవగాహన ఉందనుకుంటారు. మీరు ఎన్ని బుక్కులు చదివేసి వ్యాసాలు చదివి రాసినా కూడా నీ కన్క్లూజన్ చెప్పకపోతే నీకు ఆ లాంగ్వేజ్ మీద గ్రిప్ లేదని అనుకుంటారు. ఇంకోటి ఇంగ్లీష్కి వచ్చేసరికి చాలా మంది తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ వాళ్ళు టెన్షన్ పడతారు, ఇంగ్లీష్ అయ్యో ఎట్లా రాస్తామో ఎట్లా అని చెప్పేసి. టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మీరు జాగ్రత్తగా రాయండి. నేను ఇంటర్మీడియట్ ఇంగ్లీష్ మీడియం ఫెయిల్ అయిన చాలా సందర్భంలో వీడియోలో కూడా చెప్పాను. కానీ ఇక్కడ ఇంగ్లీష్ ఎగ్జామ్ మాకు కూడా ఉండేది, ఎగ్జామ్ రాసి క్వాలిఫై అయ్యాం. ఉన్నంతలో బెస్ట్ రాసే ప్రయత్నం చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు సింపుల్ ప్రజెంట్ సింపుల్ పాస్ట్ ఎక్కువ రాయండి. మనం వి త్రీ వి ఫోర్ రాయాల్సిన అవసరం లేదు. అంటే రాసే విషయంలో V one V two words వచ్చేటట్లు రాయండి, అప్పుడు మనకు మిస్టేక్ అయ్యే అవకాశం తక్కువ ఉంటుంది. ఎక్కువ డెప్త్ రాసేసి present perfect present perfect continuous ఇలాంటి రాసినప్పుడు మిస్టేక్ చేసే అవకాశం ఉంది. సింపుల్ పాస్ట్ టెన్స్ లో మీరు చెప్తూ పోతుంటే ఒక నెరేట్ చేసినట్టు ఉంటుంది, ఈజీగా చదివే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. అండ్ కంజక్షన్స్ కూడా ప్రతిదానికి కొంచెం యాడ్ చేస్తూ పోండి. ప్రతిదానికి ఫుల్ స్టాప్ పెట్టి లేకపోతే ప్రతిదానికి అండ్ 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 అని రాసుకుంటూ పోతే మీకు అసలు నాలెడ్జ్ లేదని అనుకుంటారు. కొన్ని మెలకువలు, ఒక పాయింట్ రాసినప్పుడు ఎక్కడ కామా పెట్టాలి, ఎక్కడ అండ్ రాయాలి, అండ్ రాసిన తర్వాత ఫుల్ స్టాప్ ఎక్కడ పెట్టాలి, నెక్స్ట్ పారాగ్రాఫ్ జంప్ అయినప్పుడు ఎలా స్టార్ట్ చేయాలి ఒక సిస్టమేటిక్ గా రాస్తే చూసేవాడికి నీట్గా అనిపిస్తుంది. పేపర్ చూడగానే ఆహా ఇతనికి ఎంతో కొంత నాలెడ్జ్ ఉందని ఆలోచన వస్తుంది. అలాగే క్వశ్చన్ మీకు లెటర్ రైటింగ్ ఉండే అవకాశం ఉంటుంది. ఆ లెటర్ రైటింగ్ లో ఆ ఎక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలి, ఎక్కడ కామా పెట్టాలి, ఎవరిని ఎట్లా అడ్రస్ చేయాలి అని రాస్తే కూడా మీకు మార్క్స్ వస్తాయి. సో దాని గురించి ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయకండి, కేవలం అది క్వాలిఫైయింగ్ నేచరే. మెయిన్స్ ఎగ్జామ్ ఏదైతే అర్థమెటిక్ రీజనింగ్ ఉంది, జిఎస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తే స్కోరింగ్ సబ్జెక్టు, జాబ్ డిసైడ్ చేసే సబ్జెక్ట్, అక్కడ మీరు జాబ్ రావడానికి ఆస్కారం ఉంది. ఈ టిప్స్ అన్ని ఫాలో అయ్యి ఖచ్చితంగా ఎగ్జామ్స్ కంటిన్యూగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా రాస్తారని ఆశిస్తున్నాను. All the best. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా మీరు కామెంట్ రూపంలో పెడితే దానికి ఆన్సర్ చెప్పే ప్రయత్నం చేస్తాం. అలాగే ఈ ఛానల్ ని ఫాలో అయితే నెక్స్ట్ మెడికల్ గురించి ఎలా ఉంటుంది, నెక్స్ట్ పోలీస్ వెరిఫికేషన్ ఎలా ఉంటుంది, లేకపోతే జాబ్ వచ్చినాక ట్రైనింగ్ ఎలా ఉంటుంది, అలాంటి వీడియోలు కూడా చేసే ప్రయత్నం చేద్దాం. ముందు ఇవన్నీ టిప్స్ ఫాలో అయితే ఆశిస్తున్నాను. ఇప్పుడు మీ Gaddam Mallesh, sub inspector of police, cyber crimes, Hyderabad.